సోషల్ మీడియాలో కొత్త స్కామ్ స్టార్ట్ అయింది చూసారా? రిపీటెడ్ పర్సనాలిటీలో పాపులర్ స్పోర్ట్స్ స్టార్లో ఫోటోలు పెట్టి ఎవడికి నచ్చింది వాడు రాసుకుని వాళ్ళే కామెంట్ చేశారు అని వైరల్ చేయడాన్ని మీరు చూసారా? అది కూడా మోస్ట్ కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్ మీద. చాలామంది ఆదమర్చి క్లిక్ చేసినా లేదంటే కనుక ఫార్వర్డ్ చేసినా కానీ ఫేక్ అండ్ మిస్ఇన్ఫర్మేషన్ని మనం కూడా సర్టిఫై చేసినట్టే, ఇలాంటి పాయిజనస్ ట్రెండ్కి మనం కూడా కాంట్రిబ్యూట్ చేసినట్టే. ఇది దేశవ్యాప్తంగా పెరిగిపోయిన ఒక new kind of social media scam. ఊరందరిది ఒకదారైతే ఉలిపి కట్టేది ఒకదారి అంటారు కదా, అలాగా దేశవ్యాప్తంగా ఇలాంటి ఫేక్ ట్రెండ్ పెరిగితే ఏపీలో అసలు ఫేక్ రియాలిటీ మధ్య అంతరమే చెరిగిపోయి ఏది అబద్ధమో ఏది నిజమో అని నమ్మలేని పరిస్థితి జనానికి రావడం అనేది ఇంకా దారుణమైన సిచ్యువేషన్. సోషల్ మీడియాలోనే కాదు, ఏపీలో అయితే అసలు మీడియాలో కూడా వచ్చిన వాటిలో ఏ వార్త నిజమో అని డిటర్మైన్ చేసుకోవటం ఏపీలో జనం విచక్షణకి, తెలివికి సవాల్గా మారిపోయింది. మరి ఇలాంటి పరిస్థితిని బ్రేక్ చేయడం ఎలా? వాస్తవాలు తెలుసుకోవడం ఒక పాయింట్ అయితే, ఫేక్ ఇంపాక్ట్ మన మీద పడకుండా ఉండాలంటే ఏం చేయాలి అన్నట్టు అసలు మీ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా
తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళ ఆటలు కూడా సాగవు. సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీ చేపిస్తా.
చూసారుగా అని ముఖ్యమంత్రే వార్నింగ్ ఇస్తున్న రాష్ట్రంలో అసలు ఫేక్ ఎలాగా విచ్చలవిడిగా విశృంఖలంగా చలామణిలో ఉందో డీటెయిల్డ్గా చూద్దాం, అర్థం చేసుకుందాం. అది నీడ్ ఆఫ్ the hour అసలు. This is Key Talks. ఈ మధ్యన సెలబ్రిటీలు, సినిమా హీరోలు, స్పోర్ట్స్ స్టార్ల ఫోటోలు పెట్టి ఎవడికి నచ్చింది వాడు రాసుకుని ఫలానా వాళ్ళు అన్నారు అని చెప్పడం కనపడిపోతుంది. ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ళు అయ్యింది అని సోషల్ మీడియాలో రకరకాల క్వశ్చన్స్ వచ్చాయి. ఆర్ఎస్ఎస్ నుంచి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ పేర్లు చెప్పండి అని యాంటీ బీజేపీ భావజాలం ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేస్తే అసలు ఆర్ఎస్ఎస్ని సమర్థించేశారు అంటూ సెలబ్రిటీల పేరుతో కొన్ని ఫేక్ కంటెంట్స్ వైరల్ కావడం చూసాం. రాజకీయంగా సెన్సిబుల్ అయిన ఇలాంటి టాపిక్లో చాలా టాక్టికల్గా జనం దృష్టిని మళ్లించే ఎత్తుగడ. అది ఎవరు వేశారు, ఆర్గనైజ్డ్గా జరిగిందా ఇలాంటి ప్రచారం అనేది డిటర్మైన్ చేయడం అంత సులభం కాదు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ ఇలా అనేసాడని, లేకపోతే ఫలానా హీరో ఇలా చెప్పేశాడు అనే ప్రచారాలు కూడా మనం తరచుగా చూస్తూ ఉన్నాం. నిజానికి విరాట్ కోహ్లీ లాంటోడు ఊరకనే ఏ మాట చెప్పడు. ఒక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ వేస్తే విరాట్ కోహ్లీకి 6 నుంచి 7 కోట్ల ఆదాయం వస్తుంది. పెయిడ్ అయితేనో పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటేనో మాత్రమే విరాట్ కోహ్లీ చేస్తాడు చెప్తే భావజాలం కోసం, మన ఎంటర్టైన్మెంట్ కోసం ఏది చేయడు. సాధారణ జనానికి ఈ అవగాహన ఉన్నది కాబట్టి అవునా విరాట్ కోహ్లీ ఫలానా లీడర్ని ఇలా వీరతాళ్లేసి ప్రశంసించేశాడా అని అనుకొని ఆశ్చర్యపోవడం ఈ మధ్యన ఎక్కువైంది. సినిమా హీరోలు, హీరోయిన్ల విషయం అయితే ఇక చెప్పనే అక్కర్లా. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే అలా పోస్ట్ క్రియేట్ చేసిన వాడికి ఏదో ఒక టార్గెట్ ఉంటుంది, గందరగోళం చేయడమో లేకపోతే ఫలానా వాళ్ళని దెబ్బతీయడమో. ఆ లక్ష్యంతో చేస్తూ ఉంటే సాధారణ జనం అందులో ప్రే అయిపోతున్నారు, ఆ ఉచ్చులో పడుతున్నారు. ఇంకొందరైతే వెబ్సైట్లు పెట్టేసి ఫేక్ ఏఐ వీడియోలు కూడా జనరేట్ చేసి ఎలాంటి మిస్ఇన్ఫర్మేషన్ చేస్తున్నారు అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్. పంజాబ్ వరదలతో అతలాకుతలమైపోతే యువరాజ్ సింగ్ కోట్లు ధారాదత్తం చేసి రైతులకి ట్రాక్టర్లు కొనిచ్చేసాడు, అసలు ఇంత భారీ స్థాయి వితరణ ఎప్పుడూ జరగల అనే ప్రచారం ఒకటి జరిగితే, చేయని సహాయాన్ని చేశాము అని మేము చెప్పుకోము, ఫాల్స్ అండ్ ఫేక్ క్రెడిట్ మాకు అక్కర్లేదు అని యూవీ ఫౌండేషన్ స్వయంగా ఖండించింది. ఇలాంటివి చూసినప్పుడు ఇంత దూలగాళ్ళు తయారయ్యారేంట్రా అని అనిపిస్తుంది. అలా ప్రచారం చేయడం వల్ల ఎవరికి లాభం? 4 క్లిక్కులు వస్తాయని ఆ పేజీ వాడో లేకపోతే కనుక ఏఐ ఉంది కదా అని విచ్చలవిడితనంతోనూ ఇలాంటివి చేస్తున్నారు అని అనుకోవాలి. Across the medium, across the platforms ఇలాంటి ట్రెండ్ జరుగుతూ ఉంది. మీరు లైక్ చేసే ముందు, క్లిక్ చేసే ముందు ప్లీజ్ బీ కాన్షియస్. ఇక ఏపీ విషయానికి వస్తే ఇక్కడ ఫేక్ల బాధ వర్ణనాతీతం. ఏపీలో మరో డేంజరస్ ట్రెండ్ ఏంటంటే డిజిటల్ మీడియా, పర్సనల్ హ్యాండిల్స్, అసలు ప్రధాన మీడియా అనే తేడా లేనే లేదు. అన్నిట్లోనూ ఫేక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే మనం పొలిటికల్లీ మోటివేటెడ్, రాజకీయం ముందు నడుస్తూ ఉంటుంది, రాజకీయం వెనక మనం తోకపట్టుకుని వెళ్తూ ఉంటాం. కాబట్టి అసలు మీడియాలో వచ్చిన వార్తను కూడా ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు. సోషల్ మీడియాలో ఇలా ట్రెండ్ జరిగిపోతుంది అంటూ ప్రధాన పేపర్లలో కౌంటర్లో రాసుకునే సిచ్యువేషన్ వచ్చిందంటేనే అర్థం అది. అంటే డిజిటల్కి మెయిన్ స్ట్రీమ్ మీడియాకి మధ్య అంతరం జరిగిపోయింది. ఇక పర్సనల్ హ్యాండిల్స్, లీడర్ల ఎలిగేషన్స్కి అయితే దరి అంతూ లేదు. క్యారెక్టర్ అసాసినేషన్ చేయొద్దు, మహిళల గౌరవాన్ని కించపరచొద్దు, రెస్పెక్ట్ ఇవ్వాలి, బిలో the belt politics వద్దు అని సూక్తులు చెప్పేవాళ్లే ఇష్టారీతిన పోస్టులు పెట్టడము, వక్రీకరించి వాటంగా తమకిష్టం వచ్చినట్టు మాట్లాడేయటం అనేది ఏపీలో రీసెంట్ ట్రెండ్ అయిపోయింది. మొన్న మధ్యన ఎప్పుడో తనకి వ్యతిరేకంగా అఫీషియల్ హ్యాండిల్స్లోనే ఇలా చేస్తున్నారు అంటూ విజయమ్మ వీడియో రిలీజ్ చేయడాన్ని చూసాం.
2 సంవత్సరాల కిందట జరిగిన నా కార్ యాక్సిడెంట్ ను ఈ రోజు నా కొడుకు ముడిపెట్టి రాజకీయ ప్రయోజనాల కొరకు ఇంతగా దిగజారల్లా?
అంటే మహిళల ఆత్మగౌరవం గురించి మాట్లాడే పార్టీ తన ఆత్మగౌరవాన్ని కించపరిచేలాగా, తన వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసేలాగా అలా చేసింది అని విజయమ్మ చెప్పడం కనపడింది కదా. ఇప్పుడైతే నేరుగా వీడియోలో జనం కనిపిస్తూ ఉన్నా గానీ అసలు జనమే రాలా, ఫెయిల్ అయిపోయింది టూర్ లాంటి ప్రచారాలు చేయటము, పర్సనల్ హ్యాండిల్స్ లో పోస్టులు పెట్టడం ఒక పక్కన కనపడుతూ ఉంటే వాళ్లే ఇంకో పక్కన సుభాషితాలు వల్లించే ట్రెండ్ వచ్చింది. పైగా ఎదురు దుష్ప్రచారాలు చేసి తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. మీ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మేము చెక్ చేస్తాం,
సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీ చేపిస్తాం.
అనే వార్నింగ్ చాలా గంభీరంగా ఇస్తూ ఉన్నారు. సార్, సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ని చెక్ చేస్తే అన్నీ చెక్ చేయాలి కదా, మరి జనం లేరు లాంటి కామెంట్లు చేసిన వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎలా చెక్ చేస్తారు? What is the process to determine that? అంటే రాజకీయం చాలా ఆసువుగా అధికారం చేతిలో ఉందనో లేదంటే అడ్వాంటేజ్ వస్తుందనో వాస్తవాల్ని ట్విస్ట్ చేయటం, ఆ సైడ్ ఈ సైడ్ ఏం లేదు, వాస్తవాల్ని ట్విస్ట్ చేసేసే ట్రెండ్ వచ్చేసి జనం ఆలోచనతో చెడుగుడు ఆడేసుకుంటుంది ఇప్పుడు. మరి ఇలాంటి పరిస్థితిని తట్టుకోవడం ఎలా? ఫ్యాక్ట్ చెక్ మెకానిజం ఏముంటుంది? పెద్దగా చదువుకోని వాళ్ళకి, వచ్చింది క్లిక్ చేసి చూసే వాళ్ళకి ఎలాగంటే రెండే మార్గాలు. ఒకటి, AP చూసి చదివి అర్థం చేసుకుంటే సరిపోదు, బిట్వీన్ the lines దాని మోటో ఏంటి, దాని వెనక అంతరార్థం ఏంటి అనేది గ్రహించగలిగే తెలివిడి నేర్చుకోగలగాలి. లేదంటే కనుక రాజకీయ పార్టీలు బలి చేసేస్తూనే ఉంటాయి మనల్ని. ఇంకొకటి, క్రాస్ చెక్ అండ్ రీవెరిఫై అనే మోడల్ ఒకటి ఉంటుంది. ఏదైనా ఒక వార్త పేపర్లో వచ్చిందనుకోండి, మీరు గూగుల్ చేసో లేదంటే కనుక క్రెడిబుల్ సోర్స్ అనుకున్న చోట ఒకసారి గోత్రూ అయ్యో తెలుసుకొని డిటర్మైన్ చేసుకునే సిచ్యువేషన్ ఏదో వచ్చి తీరాలి. లేదంటే కనుక ఈ ఫేక్ ట్రెండ్ అనేది మన జీవితాలని అతలాకుతలం చేసేయటం ఖాయం. పైపెచ్చు మంత్రివర్గ సంఘాలను కూడా వేసి ఫేక్ ప్రచారాలు చేస్తున్న వాళ్ళని చర్యలు తీసుకుంటాము అని చెప్పడం చూస్తూ ఉంటే కొందరికి మాత్రమే చట్టాలు నీతులు వర్తిస్తాయి, కొందరు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనే రోజులు చలామణి అవుతున్నాయని కూడా మనకు అర్థమవుతుంది. అంటే there is nobody to save you in social media జమానా. You have to be vigilant and be aware of things happening around you. అంతే కదా.